ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మహాలక్ష్మి సుమతి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సందర్భం దొరికినప్పుడల్లా సీత సుమతి ప్రస్తావన తీసుకువస్తూనే ఉంది. ఇంకా సుమతి బ్రతికే ఉందని తెలిస్తే నా పరిస్థితి ప్రమాదంలో పడుతుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి తన చీరల్లో వెతుకుతూ ఉంటుంది. ఇంకా సుమతి మహాలక్ష్మి ఇద్దరు దిగిన ఫోటో ఇంకా మహాలక్ష్మికి కనిపిస్తుంది. ఇంకా అప్పుడే మహాలక్ష్మి ఇంకా ఫోటోను చూస్తూ, ఒసే సుమతి నువ్వెక్కడున్నా నిన్ను వదలనే అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. సీత అప్పుడే ఇంకా స్టెప్స్ ఎక్కుతూ పైకి వస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి కోపంగా ఫోటోను కొడుతూ ఉంటే ఇంకా ఫోటో కింద పడిపోతుంది. ఇంకా ఫోటోను తీస్తూ ఉంటే ఇంకా ఫోటో ఎగురుకుంటూ సీత ముందు పడుతుంది.
ఇంకా
మహాలక్ష్మి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సీత ఆ ఫోటోని తీసి తిరిగేసి ఉంటుంది. ఇంకా ఫోటో వెనకాల వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఆ ఫోటో ఎక్కడ సీత చూస్తుందా అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.